బాగున్నారండి? ఏం లేదు, హెల్మెట్ గురించి చిన్న మాట. హెల్మెట్ వాడుతున్నారా మీరు? అయితే మీ కొరకే, ఎందుకంటే ఈ హెల్మెట్ వాడమని చెప్పేసి పోలీసు వారు అనేక రీతులుగా మనకు హెచ్చరికలు చేస్తూ ఉన్నారు, అనేక రీతులుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనమైతే హెల్మెట్ విషయంలో చాలా అజాగ్రత్తగా ఉంటున్నాం. అయితే వాళ్ళు మాత్రం చెప్పేది మన కుటుంబం బాగుండాలి, మనం బాగుండాలి అనే ఉద్దేశంతో వారు ఎంతగానో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, పనిష్మెంట్లు ఇస్తూ ఉన్నారు, అలాగే పెనాల్టీలు వేస్తూ ఉన్నారు. అనేక రీతులుగా మనకు అంటే మన ఉపయోగకరం కొరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ మనమైతే వారిని చూడగానే బండి వెనక్కి తిప్పడం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, అలాగే వారిని చూసేసి మరి ఏదో హేళనగా చేసుకుంటూ పారిపోవటం అట్లాంటివి చేస్తున్నాం. కానీ వారు మన మంచి కొరకే చెప్తా ఉన్నారు. ఇది హెల్మెట్ పెట్టుకోవడం వలన మన ప్రాణానికి రక్షణ అనేది మనం గమనించుకోలేని వారం ఉన్నాం. ఎందుకంటే మన ప్రాణము ఉంటేనే మన కుటుంబము ఎంతో సుఖంగా వారు బ్రతుకుతారు. కనుక మన యందు వారు ఎంతో శ్రద్ధ వహించి మనకు చెప్తా ఉన్నారు, కానీ మనము అశ్రద్ధ చేస్తున్నాం. కాబట్టి హెల్మెట్ ధరించకుండా మీరు ప్రయాణం చేయొద్దు, హెల్మెట్ ధరించండి. ఆగండి, ఇంకా అయిపోలేదు. ఇంకొక మాట, నేనైతే దేవుని సేవకునిగా దేవుని యొక్క సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. అలాగే మేము కూడా దేవుని యొక్క సువార్త మరి అనేకులకు ప్రచురించాలి అనే ఒక ఉద్దేశం కలిగి ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోకూడదు, ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలి, ప్రతి ఒక్కరు కూడా అగ్నిలోకి వెళ్ళిపోకూడదు అనే ఉద్దేశం కలిగి దేవాది దేవుడు మాకు అప్పగించిన పని ఏదైతే ఉన్నదో ఈ యొక్క రక్షణ సువార్త అనే మాట మేము అనేకులకు యేసే గురించి ప్రకటిస్తూ ఉన్నాం. అయితే మేము ప్రకటిస్తున్నప్పుడు హేళన చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అనేక రకరకాలుగా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కానీ ఇదేదో మా స్వార్థం గురించి కాదు, కానీ అందరూ బాగుండాలి, అందరూ కూడా రక్షణలోకి రావాలి అనే ఉద్దేశం కలిగి దేవుడు మాకు అప్పగించిన పనిని మేము కొనసాగించుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి ఇంకా మీరు యేసైని ఎరగకుండా ఉన్నట్లయితే యేసైని నమ్ముకోండి. మరి పరలోకంలో మనమందరము ఒక రీతిగా ఉండాలి అనే ఆశతోనే మేమందరం కూడా ఈ యొక్క సువార్తను ప్రకటిస్తున్నాం. ఎందుకంటే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి మనకు కొన్ని లేఖనాలు మనం చూసినట్లయితే ప్రభువారే చెప్తా ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో మరి రక్షణ అను శిరస్త్రాణము ధరించుకోండి అని చెప్పేసి దేవుని యొక్క లేఖనం చెప్తా ఉంది. కాబట్టి ఇది కూడా మేము మీకు చెప్పేది మా స్వార్థం గురించి కాదు, మీరు రక్షింపబడాలి, మీ కుటుంబం అంతా రక్షణలోకి రావాలి, మీరు నరకాగ్నిలోకి పోకుండా ఉండాలి అనే ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం లేదండి. ఎందుకంటే ఆయనే నిజమైన దేవుడని నేను నమ్మాను. అదే సాక్ష్యం మీతో పంచుకుంటూ మీరు కూడా నమ్మి బాప్తిసం పొందాలని ప్రార్థన చేస్తున్నాను. మీ కుటుంబం మీరు అంతా కూడా రక్షణలోకి రావాలని అన్నదే మా యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.